ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఓకే అండి, మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు. నెక్స్ట్ ఇంకా ఒకవేళ దగ్గరున్నా లేదంటే దూరం ఉన్నా, ఓ the tower card పడుతుంది. మీ పర్సన్ మీ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మీరు అనుకోండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ పట్ల నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి రిజనేట్ అయ్యే విధంగా నెక్స్ట్ యాక్షన్ వాళ్ళు ఏం తీసుకోబోతున్నారో వాళ్ళకి ఈ వీడియోలో ఆన్సర్ దొరికే విధంగా ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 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 త్రీ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Congratulations. The Chariot, Ace of Cups, Death, the High Priestess, Five of pentacles, two వచ్చినాయి, అక్కడ పెట్టేశాను. The Fool, Temperance, Four of Cups, Ten of Cups, Two of Cups. Oh, Judgement. Congratulations అండి, లాస్ట్కి జడ్జిమెంట్ వచ్చింది. Thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the sun. మనకి ఇక్కడ ఏంటంటే మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. రీడింగ్ అసలు ఎటెటా తిరుగుతుందంటే, ఫస్ట్ మనము మీ పర్సన్ అంట మీ గురించి నెక్స్ట్ యాక్షన్ మీరు కానీ వాళ్ళు కానీ లోపల బాధపడుతూ ఉన్నారంటండి. అయితే ఈ బాధ నుంచి బయటపడాలి, నెక్స్ట్ యాక్షన్కి బయటపడాలి. ఇగో ఇలా లోన్లీగా కూర్చుంటున్నారంట వాళ్ళు మీరు గుర్తుకొచ్చి. ఎన్ని ఆపర్చునిటీస్ వస్తున్నప్పటికీ వాటిని తీసుకోకుండా వాళ్ళు ఇలా లోన్లీగా కూర్చొని బాధపడుతూ ఉన్నారంట. ఈ మానసికంగా బాధపడడము, ఏవి పట్టించుకోకుండా మీ గురించి ఆలోచిస్తూ ఇలా కూర్చోవడము, ఇంకా అసలు వేరే చోటికి కన్నా మీ పర్సన్ వెళ్ళి ఉంటే, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, మీ పర్సన్ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వీళ్ళకి తెలిసి వచ్చిందంట అండి. ఇంకొకటి, బయటికి వాళ్ళు ఉన్నంత మంచిగా వాళ్ళు లోపల చాలా బాధ ఉంది అన్నట్లు చెప్తున్నారు. ఇంకొకటి, మీరంట బయటికి ఉన్నంత మంచిగా లోపల మీ మీ లైఫ్ లేదు అన్నట్లు ఒకటి అనుకోవచ్చు. లేదనంటే ఇంకొక రకంగా కూడా తీసుకోవచ్చు. ఇది అవసరమైతే తీసుకొని, లేకుంటే లేదు. మీరు తనతో మాట్లాడుతున్నారు, తనతో పాటు ఇంకొకరితో కూడా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఇలా ఉంటున్నారంట. లోపల బాధపడుతున్నారంట. ఒంటరిగా కూర్చొని ఇలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారంట. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. రియల్గానే మీరు నేను నేను కాక ఇంకొకరితో మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి, మీరు ఇంటెలిజెంట్ని ఉపయోగిస్తున్నారు నా మీద అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే వాళ్ళ తెలివి, మీరు చాలా తెలివి పరులు అనుకోవచ్చు. మంచికి తీసుకోండి, చెడుకు తీసుకోండి. మీరు చాలా ఇంటెలిజెంట్ని ఉపయోగిస్తున్నారు. ఈడ మనకు బిఫోర్ కార్డ్స్ని బట్టి మీ ఇంటెలిజానికి వాళ్ళు బాధపడుతున్నారు. అంటే మీరు తనతో మాట్లాడుతున్నారు, తనతో పాటు ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అనేటువంటి అనుమానంతోనే వాళ్ళు లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇప్పుడు మనకు డెత్ కార్డ్ వచ్చిందండి. ఈ డెత్ కార్డ్ వచ్చింది అని అంటే ఇవన్నీ కాదు, ఇవన్నీ నేను దగ్గరికి వెళ్ళి చూసుకుంటే అయిపోతుంది కదా, ఇవన్నీ కాదు. ఎందుకు అలా నేను సరిగా లేనందుకే కదా వాళ్ళు అట్లా తయారయ్యింది. నేనే కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఇంకొకరితోటి మాట్లాడేటువంటి అవకాశం ఉండదు కదా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ మనకు డెత్ కార్డ్ వచ్చింది కదా, డెత్ కార్డ్ తర్వాత ఈ 2 కార్డ్స్ వచ్చాయి. మీ దగ్గరికి కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రావాలి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేవాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీకు ఎవరు ఏమైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే కూడా ఇవ్వాలి తీసుకొని. ఇది ఎవరి గురించి అయినా తీసుకోవచ్చండి. Thank you so much. Friends గురించి, రిలేషన్ గురించి, లవర్స్ గురించి తీసుకోవచ్చండి. మీ లైఫ్లోకి లేనటువంటి, మీ లైఫ్లో నుంచి తీసుకుపోయినటువంటి మనీ మీకు ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇప్పుడు మీ మీద అయితే చాలా ప్రేమ పొంగుకొస్తుంది, మీ ప్రేమ వాళ్ళకు గుర్తుకొస్తుంది. కాబట్టి మీతోటి ఉంటేనే సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని చెప్పి ఫస్ట్ వచ్చిన కార్డే ఇది. మీ దగ్గర ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఒక ఫ్యామిలీ పరంగా కూడా మీతోటి చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఇగో మీది వాళ్ళది సోల్మేట్ బంధం అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. The fool card వచ్చిందని అంటే తప్పకుండా ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినప్పటికీ మీరు మళ్ళీ కలవబోతున్నారు. ఈ సపరేషన్ ఓన్లీ ఒక మధ్యలో చిన్నది మాత్రమే, తప్పకుండా మీరు కలవబోతున్నారు తొందరలోనే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. యూనివర్స్ సపోర్టింగ్ మీకు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా యూనివర్స్ని ప్రేయర్ చేస్తూ ఉన్నారు, యూనివర్స్ని అడుగుతూ ఉన్నారండి, నేను మా పర్సన్ కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. Congratulations. Bottom of the deck వచ్చేసి the sun. అంటే మీరు కలిస్తే, మీరు ఉంటే, మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే, వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్లు ఇలా వెలిగిపోతాయి అనేటువంటివి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దాము. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you so much అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్కి స్కూల్లో ఉన్నప్పుడు చెప్పను నేను. ఎప్పుడు ఈవినింగ్ 6:30 to 9:30 వరకు మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే వాళ్ళు, వెయిట్ చేసే వాళ్ళు అంతవరకు 111 పే చేసి ఈ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి, నాకు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. కొద్దిసేపు వెయిట్ చేస్తే వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు 6:30 నుంచి ఒకరి తర్వాత ఒకరికి రీడింగ్స్ ఇచ్చుకుంటూ పోతానండి. Thank you so much అండి. దాదాపు 10:30 వరకు కూడా ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేయండి. 111కి 3 questions. Thank you so much అండి. జట్టి శివలీల అని వస్తుంది ఫోన్పేలో. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, యూనివర్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఎస్ అండి, ఎస్ అంట. ఏందో ఎస్. ఆస్క్ your ఏంజల్స్ని, ఏంజల్స్ అంట మీరు గైడెన్స్ అడగండి. Look for a sign. Angels మీకు ఏదో సజెషన్స్ ఇట్లా మార్గం చూపిస్తుందంట, ఆ వైపుగా వెళ్ళండి. ఎస్, చూసారండి, 2 టైమ్స్ ఎస్ ఎస్ వచ్చింది. ప్రశాంతంగానంట ఉండండి. పీస్ఫుల్ రిజల్యూషన్ మనకి నేను 5 వచ్చినాయి. మీరు అన్లక్కీ పర్సన్ అని అనుకుంటే అది కాదండి, నమ్మండి. Take action. ఇదే అండి. అన్లక్కీ పర్సన్గా ఆలోచించడానికి not the right time. Forgiveness అంటండి. Thank you so much. Perfect timing ఇప్పుడేనంట. మీరు ఆస్క్ your ఏంజిల్స్ని అడగండి సజెషన్స్. మీ శ్వాస మీద కాస్త ధ్యాస పెట్టిందనుకోండి, ప్రతిదానికి ఆన్సర్ మీతోటే ఉంటుంది. ఒక 10 నిమిషాలు మీతో మీరు గడపడం అలవాటు చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి, 4 1 2 22 వచ్చిందండి. 222 వచ్చింది. Congratulations. 3 0 22 22. Okay, 6. ఓకే అండి, ఇదండి రీడింగ్. తప్పకుండా కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూసే ప్రతి వాళ్ళు చిన్న లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా మును ముందుకు వెళ్తుంది. టెంపుల్స్ సంకల్పం కోసం కదా, ఆ మాత్రం చిన్న లైకే అడుగుతున్నాను నేను. ఇంకా ఏమి మీ నుంచి చందాలు అట్లా ఏమి అడగట్లేదు కదండి. చిన్న లైక్ చేయండి. చేరవలసిన వాళ్ళకి ఈ వీడియో చేరితే ఆడ జరగవలసిన కార్యక్రమాలు జరుగుతాయి కదా అనేటువంటిది రిక్వెస్ట్ అండి. Thank you so much అండి. మీకు ఎవరికైనా రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్ అడగొచ్చు. ఇంకొకటి, యద్భావం తద్భవతి అనేది ఒకటి పట్టుకుంటే మనం ఏదే ఆలోచిస్తున్నామో అదే జరుగుతుంది అనేటువంటిది మీ మైండ్లో తెలుస్తుందండి. మీ ఆలోచనలు పాజిటివ్గా ఉంటే కార్యక్రమాలు, పనులు అన్నీ పాజిటివ్గా జరుగుతాయి. మీ ఆలోచనలు నెగిటివ్గా ఉండి పైన నేను చాలా ప్రేమిస్తున్నాను అనేటువంటిది కాదు. ఎందుకు అలా జరుగుతుంది అంటే ఆడ లోపల మీది ఇన్నర్ చైల్డ్ ఏమో సాడ్గా ఉంది, బయటికి మాత్రమేమో హ్యాపీగా మాట్లాడుతున్నారు. లోపల ఏముంది? భయమేమో ఉంది, మా పర్సన్ నా నుంచి దూరం అవుతారో ఏమో, నాకు ఇచ్చే అమౌంట్ ఇస్తారో లేదో, ఇలాంటి భయాలు పెట్టుకొని బయటకు మాత్రము ఏదో ధైర్యంగా గంభీరాన్ని నటించినప్పటికీ, ప్రేమను నటించినప్పటికీ లోపల బాధ పెట్టుకొని అది వర్కౌట్ కాదు. లోపల ఉన్నదే మేనిఫెస్టేషన్ అవుతుంది. Thank you so much అండి. యద్భావం తద్భవతి. మీరు పాజిటివ్లో ఉండండి, అన్నీ మీకు పాజిటివ్లో జరుగుతాయి. తప్పకుండా చిన్న లైక్ చేయండి. Thank you so much అండి. చూసే ప్రతి వారికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వీడియోలను, ఈ ఛానల్ని ముందు ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. సర్వేజనో సుఖినో భవంతు.